Friends, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Okay, so first of all మీరు చూడగానే ఛానల్ని వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. సో లైక్ చేసుకొని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే పవర్ capacitor bank sizing అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను. ఓకే, సో మనందరికీ తెలుసు మనకి లోడ్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లోడ్స్ అనేవి ఉంటాయి. Resistive load, inductive load, capacitive load. Okay, so ఈ లోడ్ను బేస్ చేసుకునే ఇప్పుడు మనకి పవర్ ఫ్యాక్టర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఇక్కడ మనకి ఎలా ఉంటుంది, రెసిస్టివ్ లోడ్స్లో యూనిటీ పవర్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఇక్కడ మనకి ఇండక్టివ్ లోడ్స్లో ఏంటి, లాగింగ్ పవర్ ఫ్యాక్టర్ ఉంటుంది. కెపాసిటివ్ లోడ్స్లో ఏముంటుంది, లీడింగ్ పవర్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. సో మనం ఈ ఇండక్టివ్ లోడ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి లాగింగ్ పవర్ ఫ్యాక్టర్ ఉంటుంది. సో ఈ లాగింగ్ పవర్ ఫ్యాక్టర్ మనం ఏం చేయాలంటే మరీ మినిమం అవ్వకుండా దాన్ని అలా బ్యాలెన్స్డ్గా ఉండేటట్టుగా మనం చేసుకోవాలి. మినిమం పవర్ ఫ్యాక్టర్ అంటే అంత జీరో పాయింట్ ఎయిట్, అంతకంటే తక్కువ ఉండకూడదు. Okay, so zero point eight to zero point nine five అలాగా less than one, zero point eight నుంచి లెస్ దాన్ వన్ మెయింటైన్ చేసుకుంటే మనకి చాలా మంచిది. దీనికోసం మనం ఏం చేస్తాం, కెపాసిటర్ బ్యాంకులు వాడతాం, మనం ఆటోమేటిక్గా స్విచ్చింగ్ అయ్యేటట్టుగా చూసుకుంటాం. ఇవన్నీ మనకి బోల్డ్ ప్రా ఇలాంటివన్నీ మనం పెట్టుకుంటాం. ఓకే, సో దీనికి ప్రాపర్గా మనం సైజింగ్ అనేది చేయాలి. ఓవర్ సైజింగ్ ఉండకూడదు. ఓకే, ఓవర్ సైజింగ్ ఉంటే అండర్ కం ఓవర్ కంపెన్సేషన్ అయిపోద్ది. అండర్ కంపెన్సే అండర్ సైజింగ్ ఉంటే అండర్ కంపెన్సేషన్ అయిపోద్ది. సో లోడ్లు కూడా ఫ్లక్చుయేషన్ అవ్వకూడదు. సో లోడ్ ఇన్స్టెంట్గా ఫ్లక్చుయేషన్ అవ్వకూడదు. సో ఇవన్నీ మనకి బోల్డ్ ఉంటాయి. థైరిస్టర్ బేస్డ్ స్విచ్చింగ్స్ అని చెప్పుకున్నాం. సో థైరిస్టర్ బేసింగ్ స్విచ్చింగ్స్ అనేవి లోడ్స్ ఎక్కువ ఫ్రీక్వెంట్గా స్విచ్చింగ్, కంటిన్యూస్గా switching on off on off అవుతుందంటే అక్కడ థైరిస్టర్ బేస్డ్ స్విచ్చింగ్ అనేది వాడదామని చెప్పుకున్నాం. సో ఇలాంటివన్నీ నేను మీకు చాలా చెప్పాను, అవన్నీ మీరు పాత వీడియోలో ఉంటాయి చూడండి. ఓకే, సో ఈరోజు నేను మీకు క్యాల్కులేషన్ అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను. అలాగే మీ ఫ్యాక్టరీలో ఎంత లోడ్ ఉంది, ఎంత పవర్ ఫ్యాక్టర్ మెయింటైన్ అవుతుంది, సో దానికి ఒకసారి మీరు క్యాల్కులేషన్ చేసి చూడండి. ఓకే, చూసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు capacitor bank sizing అనేది ఏ విధంగా చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. సో లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పాను కదా పవర్ ట్రయాంగిల్ అంటే ఏంటి. సో ఈ పవర్ ట్రయాంగిల్ ద్వారా ఇప్పుడు మనం capacitor bank sizing అనేది చేద్దాం. సో మనకు తెలుసు కదా పవర్ ట్రయాంగిల్ అంటే యాక్టివ్ పవర్కి, రియాక్టివ్ పవర్కి, అపారెంట్ పవర్కి ఎటువంటి రిలేషన్ ఉందో తెలుసుకోవాలంటే ఈ పవర్ ట్రయాంగిల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇది మనకు తెలుసు కదా ఫార్ములా లాస్ట్ వీడియోలో. సో కాస్ ఫై అంటే అంత పి బై ఎస్ అంటే K W by K V A. Tan phi అంత అంత K W K V A R by K W, Q by P. So మనం P is Q is equal to P into tan phi. Okay, so మనకి ఇప్పుడు ఇది ఫార్ములా గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక హండ్రెడ్ కిలోవాట్ లోడ్ ఉంది. ఓకే, సో నేను అక్కడ మీటర్లో చూసుకుంటే నాకు పవర్ ఫ్యాక్టర్ మీటర్లో చూసుకుంటే పాయింట్ సెవెన్ ఫైవ్ ల్యా పవర్ ఫ్యాక్టర్ అనేది మెయింటైన్ అవుతుంది ల్యాగింగ్లో. నాకు కావాల్సింది పాయింట్ నైన్ ఫైవ్ వస్తే నాకు పవర్ బిల్ కన్జంప్షన్ తగ్గిద్ది. అలాగే ఇంకా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, మో మోటార్స్ మీద కేబుల్స్ మీద ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. సో ఇప్పుడు మనకి రిక్వైర్డ్ కేవీఆర్ ఎంత కావాలి, నాకు ఎంత కేవీఆర్ కెపాసిటర్ కావాలి zero point nine five power factor అనేది మెయింటైన్ అవ్వాలంటే. ఓకే, సో మనకి ఫస్ట్ పవర్ ఫ్యాక్టర్ ఎంత ఉంది, zero point seven five. First cos phi one, cos phi అంటే పవర్ ఫ్యాక్టర్ అని చెప్పుకున్నాం కదా. ఓకే, కాస్ ఫైవ్ వన్ అంటే ఫస్ట్ పవర్ ఫ్యాక్టర్ మెయింటైన్ అవుతున్న పవర్ ఫ్యాక్టర్ ప్రజెంట్ ఉన్నది. So cos phi one is equal to zero point seven five. నీకు కావాల్సిన power factor cos phi two ఎంత, zero point nine five. So last వీడియోలో మనం చెప్పుకున్నాం. So cos phi one is equal to zero point seven five, phi one is equal to cos inverse of zero point seven five. So phi one అంతా దీన్ని కన్వర్ట్ చేస్తే డిగ్రీస్లోకి forty one point four one degrees అనమాట. ఓకే, కాస్ ఫైవ్ టూ ఎంత, జీరో పాయింట్ నైన్ ఫైవ్. మనకు కావాల్సిన పవర్ ఫ్యాక్టర్ అంత మెయింటైన్ చేయాలి. Phi two is equal to cos inverse of zero point nine five ఎంత వచ్చింది, eighteen point nine degree one nine degrees అనేది వచ్చింది. ఓకే, సో మనకు తెలుసు కదా Q is equal to P tan phi. Okay, మనం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం Q is equal to P tan phi అని. ఇప్పుడు మనం ఎంత కేవీఆర్ capacitor bank అనేది కావాలి మనకి zero point nine five maintain అవ్వాలంటే. ఓకే, సో అంతే అప్పుడు Q one minus Q two చేస్తే మనకు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ P one is equal to P two is equal to P అనుకోండి. ఇక్కడ నేను పీ వన్ వేసాను, యాక్చువల్గా పీ వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే హండ్రెడ్ కిలోవాట్ లోడ్. సో నీకు point seven five power factor అనేది హండ్రెడ్ కిలోవాట్లోనే ఉంది. ఇప్పుడు మనకు కావాల్సిన డిజైర్డ్ పవర్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో పాయింట్ నైన్ అది కూడా హండ్రెడ్ కిలోవాట్. సో ఇక్కడ P one is equal to P two is equal to P అని వేసుకున్నాను. ఓకే, సో మీరు పీ అనే రాసుకోండి, పీ వన్ పీ టూ అవసరం లేదు. ఓకే, సో నేను మీ ముందే కొట్టేస్తున్నాను, అవసరం లేదు ఇది. సో ఎందుకంటే రెండు లోడ్స్ అనేవి హండ్రెడ్ కిలోవాట్లే లోడ్. సో నీకు పాయింట్ సెవెన్ ఫైవ్లో కూడా అదే లోడు, పాయింట్ నైన్ ఫైవ్లో కావాల్సిన power factor point nine five power ఫ్యాక్టర్లో కూడా అదే లోడ్ కావాలి, అదే లోడ్ అనమాట. సో ఇప్పుడు మనం పాయింట్ నైన్ ఫైవ్ రావాలంటే ఏం చేయాలంటే Q one minus Q two చేయాలి. ఓకే, సో అప్పుడు నీకేమొస్తుంది, Q Q is equal to Q one minus Q two అనమాట. అంటే క్యూ ఎంత, Q is equal to Q one minus Q one ఎంత P into tan phi one, Q two ఎంత P into tan phi two వేసాను కదా. సో ఇక్కడ మధ్యలో ఈ రెండింటిలో కామన్గా ఏముంది? పి ఉంది. ఓకే, సో ఇప్పుడు tan phi one minus phi two, tan phi one minus tan phi two. ఇప్పుడు హండ్రెడ్ కిలో వాట్ అంటే హండ్రెడ్ కదా, సరిపోయింది కదా hundred. So tan into phi one ఎంత వచ్చింది? ఇందాక వాల్యూ ఇక్కడ చేసాం కదా, ఫైవ్ వన్ ఎంత వచ్చింది? Forty one point four one degrees. Phi two ఎంత వచ్చింది? Eighteen point one nine degrees. Okay, so forty one point four zero degrees, eighteen point one nine degrees వేసుకుంటే tan forty one point four four zero డిగ్రీస్కి zero point eight eight వస్తుంది. Tan eighteen point one nine డిగ్రీస్కి zero point three three వస్తుంది. సో ఫార్ములా తెలుసు కదా, టా Q is equal to P into tan phi one minus phi two. So ఇప్పుడు ఎంత వచ్చింది వేసాను కదా, hundred into zero point eight eight minus zero point three three, hundred into zero point five five. So fifty five zero point five ఫైవ్ని fifty five by hundred చేసాం, హండ్రెడ్. ఓకే, సో ఇప్పుడు ఎంత వచ్చింది? Fifty five K V R. Hundred kilo వ్యాట్కి zero point nine five P F power factor అనేది మెయింటైన్ అవ్వాలంటే నీకు రిక్వైర్డ్ కేవీఏఆర్ ఎంత కావాలి? ఫిఫ్టీ ఫైవ్ కేవీఆర్ కావాలి. ఓకే.